హాయ్, బాగున్నారు అందరూ? మేము చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు వీడియో ఏంటంటే అందరికీ తెలిసిన వీడియోని, కాకపోతే పాతని కొత్తగా చేసి చూపించడానికి కోసం చేస్తున్న వీడియో. ఆగండి చూపిస్తాను. ఇవి పాతవి మన ఇంట్లో వాడేసి వదిలేస్తూనే ఉంటాయి కదా, పిల్లలవి మనవి అవన్నీ కలిపి అన్నీ కరెక్ట్గా కట్ చేసేసుకొని ఇలా మ్యాట్స్ లాగా కుట్టానండి. వీటికి పాత గుడ్డలకి అందం అవసరమా అని మీరు అనుకోవచ్చు. అవసరమే. అయితే దానిని అందంగా చూపించగలిగితే అదే మన టాలెంట్ అనిపిస్తుంది. అప్పుడు మనకు కూడా ఆనందంగా ఉంటుంది కదా, ఈ అందంగా ఎంత బాగుంది, చాలా బాగుంది కదా అని ఒకరు మానసికంగా కూడా మనం చాలా హ్యాపీగా తీసుకుంటాము. అప్పుడప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేస్తుంటాను. నాలోంచి ఒక పికాసు బయటకు వచ్చి ఇలాంటివి చేపిస్తుంటుంది. ఖాళీగా ఉండాలంటే ఇష్టం ఉండదు. వాటిల్ని ఏదో ఒక రూపంలో వెరైటీ వెరైటీగా చేయాలనేది నా తత్వం. అలాగే ఇవి చేశాను. ఇదిగోండి, ఇది ఒకటి, ఇది ప్లెయిన్, ఓన్లీ ప్లెయిన్. ఇది ఒకటి, ఇది బాగుంది కదా ఈ టైపు. అంటే ఇది నాకు ఓన్గా వచ్చిన ఐడియాస్తో ఎట పడితే అలా కుట్టేసానండి. ఇదొకటి ఇట్లా. ఇవన్నీ పాతవి ప్యాంట్లు, నైటీలు, నేను డ్రెస్సులు అవి కుట్టుకుంటుంటాను కదా, వాటిల్లో మిగిలిన బట్టలు అన్నిటినీ కలిపి ఇలా కుట్టాను. అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటాను. పాతవన్నీ ఎత్తి పెట్టుకుంటా ఇలా చేస్తూ ఉంటాను. ఇంతవరకు నేను ఎప్పుడు డోర్ మ్యాట్సే కొనలేదండి. నేనే చేసుకొని ఇంట్లో వాడుకుంటుంటాము. పాతవి అయితే పడేసేసి మళ్ళీ చేసుకుంటుంటా. ఇది దీని కథ. మీరు కూడా ఇలా చేసుకోండి. కొంతన్నా డబ్బు సేవ్ అవుతుంది మనకి. ఈ డబ్బుల్ని ఎన్నిటికో వాడుకోవచ్చు. అది మన సేవింగ్, మన ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది.
నా idea ఎలా ఉందో కొంచెం లైక్ చేసి కామెంట్ చేయండి అబ్బా. అందరికీ ధన్యవాదాలు. Thank you.